ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు Hebron calendar లోని వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాము. కీర్తన గ్రంథము నూట పదిహేనవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. మేమైతే ఇది మొదలుకొని నిత్యము యెహోవాను స్తుతించెదము, యెహోవాను స్తుతించుడి. ప్రియులారా, మన పితరులకు దేవునిని ఆరాధించటానికి, ప్రభువుని స్తుతించటానికి ఎన్నో కారణాలున్నాయి. ఆనాడు మన పితరులైనటువంటి వారు అంతగా ప్రభువును స్తుతించారు, ఆరాధించారు. ఆయనను స్తుతించుటలో, ఆయనను ఆరాధించుటలో వారెంతో సంతోషించారు, ఆనందించారు. ప్రియులారా, మరి మన జీవితాలలో కూడా మనము ప్రభువుని ఆరాధించాలా, ప్రభువును స్తుతించాలా. మనము స్తుతించటానికి కూడా మన జీవితంలో మనకు ఎన్నో కారణాలు ఉన్నాయి. దేవుడు మన పట్ల చేసినటువంటి ఆ గొప్ప కార్యాలను, మన జీవితాలలో చేసినటువంటి ఆశ్చర్యమైనటువంటి అద్భుతమైనటువంటి కార్యాలను బట్టి మనం కూడా ప్రభువును స్తుతించవచ్చు, స్తుతించగలం, ఆరాధించగలం. అంతేకాదు ప్రియులారా, మన కుటుంబంలో, పిల్లల విషయంలో, భర్త విషయంలో, భార్య విషయంలో, ఆరోగ్యం విషయంలో, లేకపోతే ఇంకేదైనా ప్రియులారా, ఆ కార్యాలలో దేవుడు సహాయం చేస్తూ వచ్చినప్పుడు దానిని బట్టి మనము నిజముగా ప్రభువును స్తుతించగలం, ఆరాధించగలం. కాబట్టి ప్రియులారా, ప్రభువును ఆరాధించటానికి మన దగ్గర ఎన్నో కారణాలున్నాయి. కాబట్టి ఇక్కడ నూట పద్దెనిమిదవ కీర్తనలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏమంటున్నారంటే, మేమైతే ఇది మొదలుకొని నిత్యము యెహోవాను స్తుతించెదము, యెహోవాను స్తుతించుడి. ప్రియులారా, ఇక్కడ రెండు జనాంగాల గురించి ఈ అధ్యాయం చెప్పుతూ ఉంది. ఒకటేమిటంటే అన్యజనులు. రెండవ వచనంలో ఆ మాట ఉంది, అన్యజనులు. రెండవది ఇశ్రాయేలీలు, తొమ్మిదవ వచనం నుండి. ప్రియులారా, అన్యజనులు మరి ఇశ్రాయేలీల యొక్క దేవుని గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు. వారి దేవుడేడి అని అన్యజనులు చెప్పుకుంటున్నారు. ఎందుకంటే మరి దేవుని ఎరిగినటువంటి ప్రజల విషయాలలో కూడా, ఇశ్రాయేలీల జీవితాలలో కూడా ఎన్నో సమస్యలు, మరి నష్టాలు, శత్రువుల చేతిలో చిక్కి ఎంతో వాళ్ళు మరి బాధ పెట్టబడి శత్రువుల దేశాలలో వాళ్ళు ఎన్నో సంవత్సరాలు ప్రియులారా వారు బంధించబడిన వారుగా వాళ్ళు ఉంటూ వచ్చినారు. కాబట్టి వారి దేవుడేడి అని అన్ని జనులు అడగటానికి మరి కారణాలున్నాయి. అయితే ఆ పరిస్థితులన్నిటిలో నుంచి కూడా దేవుడు వారి దేవుడు వారిని విడిపించాడు. వారి యొక్క ఆ బానిసత్వం నుంచి వారిని విడిపించాడు, విడుదల చేశాడు. వారికి స్వేచ్ఛను, స్వాతంత్ర్యాన్ని ఆయన అనుగ్రహించాడు. కాబట్టి ఇశ్రాయేలీలు దేవునిని ఆరాధించటానికి, స్తుతించటానికి మరి గొప్ప కారణాలు ఉన్నాయి కదా. మరి మన జీవితంలో కూడా ప్రియులారా, పాపముతో శాపములో మరి నివాసము చేస్తూ దేవునికి విరోధముగా మరి దూరస్థులముగా ఉండి పాపమును తింటూ త్రాగుతూ వచ్చినటువంటి మనలను దేవుడు కనికరించి దయచూపించి అటువంటి పాపము నుండి విడిపించినటువంటి ఆ దేవునికి మనం ఇంకెంతగా ప్రభువును స్తుతించాలా, మనం ఎంతగా ప్రభువుని ఆరాధించాలా? అంతేకాదు, నిత్య నరకానికి అగ్నిగుండానికి వెళ్ళిపోతున్నటువంటి మనలను కనికరించి ఆ నిత్య జీవానికి మనలను వారసులనుగా చేస్తూ వచ్చాడే, ఇంకెంతగా మనం ప్రభువును స్తుతించాలా? ఏ యోగ్యత లేదు, ఏ విధమైనటువంటి అర్హత లేదు, ప్రభు యొక్క నామాన్ని ఉచ్చరించటానికి కూడా మనకు యోగ్యత లేదు. ఇటువంటి మనలను దేవుడు తన యొక్క రాజ్యములో ఆ సింహాసనం మీద కూర్చోటానికి మరి దేవుడు మనకు అవకాశం ఇచ్చాడంటే ఇంకెంతగా మనం ప్రభువును స్తుతించాలా ప్రియులారా? అందుకని వారు అన్యజనులు మరి వారు కూడా స్తుతిస్తున్నారు, ఆరాధిస్తున్నారు. అయితే ఎవరిని ఆరాధిస్తూ ఉన్నారు ప్రియులారా? వారు విగ్రహములను పెట్టుకొని వారు దేవు వారి దేవుణ్ణి స్తుతిస్తున్నారు. అయితే వారి విగ్రహాలు వెండివి, బంగారు, ఇవన్నీ కూడా మరి మనుషులు చేసినవే. వాటికి నోరుంది, కన్నులున్నాయి, చెవులున్నాయి, ముక్కులున్నాయి, తర్వాత చేతులున్నాయి, పాదాలున్నాయి, గొంతుకుంది, అన్నీ ఉన్నాయి. కానీ ప్రియులారా, అవి మాట్లాడలేవు, చూడలేవు, వినలేవు, వాసన చూడలేవు. చూసావా? కాబట్టి ఆయన అలాంటివాడు కాదు. మన దేవుడు అలాంటివాడు కాదు, విగ్రహము కాదు. మన దేవుడు మౌనంగా ఉండేవాడు కాదు. మన దేవుడు సజీవుడు. ప్రియులారా, మన దేవుడు శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి దేవుడు. ఇంకా ఏముందంటే మరి ప్రియులారా, మూడో వచనములో మా దేవుడు ఆకాశమందున్నాడు, తనకిచ్చ వచ్చినట్లుగా సమస్తమును ఆయన చేయుచున్నాడు. కాబట్టి ఇక్కడ మనం చూస్తే దేవుని యొక్క సార్వభౌమాధికారాన్ని మరి వచనం తెలియచేస్తూ ఉంది. మా దేవుడు ఆకాశమందున్నాడు, ఆయనకు ఇష్టం వచ్చినట్లుగా సమస్తమును చేస్తా ఉన్నాడు. కాబట్టి భూమి మీద పరలోకములో ఆయన సమస్తాన్ని తనకిష్టం వచ్చినట్లుగా జరిగిస్తూ ఉన్నాడు. ఆయన ఇష్టమే, ఆయన చిత్తమే అన్ని చోట్ల జరుగుతూ ఉంది. కాబట్టి ప్రియులారా, ఆయన సార్వభౌమాధికారం కలిగిన దేవుడు. కాబట్టి ఆయనను మనము ఆరాధించాల, ఆయనను మనము స్తుతించాల. అంతేకాదు ప్రియులారా, మరి ఇస్రాయేలీలు కూడా ప్రభువును ఆరాధిస్తున్నారు. ఇక్కడ తొమ్మిదవ వచనం నుండి మనం చూస్తే, ఇస్రాయేలీలారా యెహోవాను నమ్ముకొనుడి, ఆయన వారికి సహాయము, వారి కేడెం. అహరోను వంశస్థులారా యెహోవాను నమ్ముకొనుడి, ఆయన వారికి సహాయము. కాబట్టి ప్రియులారా, మరి ఇస్రాయేలీలకి అహరోను వంశస్థులకి అంతేకాదు, ఆయనందు భయభక్తులు కలిగిన వారికి అందరికీ కూడా ఆయన సహాయము చేసే దేవుడు. అయ్యా అమ్మ, నీ నా జీవితంలో కూడా ఆయన సహాయము చేస్తాడు. మన అక్కర కొలది, మన అవసరత కొలది, మనం ఏదైతే మరి అవసరతలో ఉన్నామో మన అవసరాలను కొలది ఆయన మనకు సహాయం చేస్తాడు. ఆయన సన్నిధికి వెళ్ళి ఆయన సన్నిధిలో మోకరించి ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు ప్రియులారా, ఆ దేవుడు మనకు మన అక్కర తీరుస్తాడు, మనకు సహాయం చేస్తాడు. అంతేకాదు ప్రియులారా, ఆయన ఆశీర్వదిస్తాడు కూడా. ఆయన ఆశీర్వదిస్తాడు కూడా. సహాయం చేయటమే కాదు, పిన్నలనేమి పెద్దలనేమి అందరినీ కూడా ఆయన ఆశీర్వదించేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, ఇక్కడ ఇంకో మాట అంటున్నాడు, యెహోవా మమ్మను మరచిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదించును. ప్రియులారా, వాళ్ళు అనుభవంలో చెప్తున్నారు, మా దేవుడు మమ్మను మరచిపోలేదు, మా దేవుడు మమ్మను మరచిపోలేదు, మా పిల్లలను మర్చిపోలేదు. ఎందుకంటే ఆయన గొప్ప దేవుడు, కనికరము గల దేవుడు. మా జీవితంలో ఎన్నో పొరపాట్లు ఉండవచ్చు, మా జీవితంలో ఎన్నోసార్లు దేవునిని మరి దేవునికి దూరంగా వెళ్ళిపోయి ఉండొచ్చు, కానీ మా దేవుడు మమ్మను మరచిపోలేదు, మా దేవుడు మమ్మను మరచిపోలేదు అని ప్రియులారా వారు తెలియచేస్తూ ఉన్నారు. అంతేకాదు అంతేకాదు ప్రియులారా, ఇక్కడ ఇంకొక మాట ఉంది. ఏమిటంటే పదిహేడవ వచనంలో పదిహేడవ వచనంలో మృతులను మౌన స్థితిలోనికి దిగిపోవారును యెహోవాను స్తుతింపరు. ఇక్కడ మృతులు తర్వాత మౌన స్థితిలోనికి దిగిపోయేవారు. ప్రియులారా, మరి చనిపోయినటువంటి వారు వాళ్ళు మాట్లాడలేరు, మరి వాళ్ళు చూడలేరు, ఏ పని చేయలేరు, ఎందుకంటే వాళ్ళు మృతులు. అలాగే ప్రియమైన వాళ్ళారా, ఆధ్యాత్మికంగా మృతిగా మృతి చెందినటువంటి వారు, ఆత్మీయంగా చనిపోయిన స్థితిలో ఉన్నటువంటి వారు, వారు కూడా ప్రభువును ఆరాధించలేరు. ఈనాడు ఎంతోమంది దేవుని మందిరానికి వస్తున్నారు, కానీ వాళ్ళు ఆరాధించరు ప్రభువును, వారు దేవునిని స్తుతించరు. ఎందుకంటే వారు ఆత్మీయంగా మరి చనిపోయిన స్థితిలో ఉన్నారు, వారు మౌన స్థితిలోనే ఉంటారు, వాళ్ళు ఆరాధించలేరు. ఎందుకంటే ప్రియులారా, మృతమైనటువంటి స్థితిలో ఉన్నారు. కానీ నీవు నేను దేవుని యొక్క కనికరమును బట్టి తన జీవాన్ని కలిగినటువంటి మనము ప్రభువును ఆరాధిస్తూ ఉన్నాం, ప్రభువును ఘనపరుస్తూ ఉన్నాం.
కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, ప్రభువును ఆరాధిస్తూ ఉన్నావా? కేవలము దేవుని మందిరంలోనే ఆరాధించటమే ఆరాధన అనుకుంటున్నావా? కాదు, కాదు. మనమందరము ఎక్కడున్నప్పటికీ, ఇంటిలో ఉన్నా, బయట ఉన్నా, మనం పనిచేసే స్థలంలో ఉన్నా, మందిరంలో ఉన్నా, ఎక్కడైనా ప్రభువును ఆరాధించవచ్చు, ఎక్కడైనా ప్రభువును స్తుతించవచ్చు. కాబట్టి మన జీవితాలలో ప్రభు చేస్తూ వచ్చినటువంటి వాటన్నిటిని బట్టి మనం ప్రభువును స్తుతించాలి. ఎప్పుడు కూడా మనం మౌనంగా ఉండకూడదు. కాబట్టి ఇక్కడ భక్తుడు అంటున్నాడు, మృతులను మౌన స్థితిలోని దిగిపోవారును యెహోవాను స్తుతించరు, కానీ మేమైతే ఇది మొదలుకొని నిత్యము యెహోవాను స్తుతిస్తాం. కాబట్టి మేము ఇప్పుడు మృతమైనటువంటి స్థితిలో లేము. మా దేవునిని మేము ఇప్పుడు ఆరాధిస్తున్నాం. మా దేవునికి మేము కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. మేము మా దేవునిని స్తుతిస్తున్నాం. ఎందుకంటే ఎన్నో కారణాలు ఉన్నాయి. ఆయన మాకు మేలు చేస్తున్నాడు, ఆయన మమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడు, మా కుటుంబాలను ఆశీర్వదిస్తున్నాడు, మా పిల్లలను ఆశీర్వదిస్తున్నాడు ప్రియులారా. కాబట్టి ఇటువంటి ఆశీర్వాదకరంగా ఉండేటువంటి దేవుణ్ణి మేము ఆరాధించకుండా స్తుతించకుండా ఉండలేము అని ప్రియులారా ఇక్కడ ఉన్నటువంటి వారు చెప్తూ ఉన్నారు. కాబట్టి మన దేవుడు మనల్ని కూడా ఆశీర్వదిస్తున్నాడు. మన దేవుడు మనల్ని కూడా ఆధ్యాత్మికంగాను భౌతికంగాను అనేకమైనటువంటి ఆశీర్వాదాలు ఇస్తూ ఉన్నాడు. మరి మనం కూడా ప్రభువుని ఆరాధించాలి కదా, మనం కూడా ప్రభువును స్తుతించాలి కదా. ఆ విధంగా ప్రభు మనము మనము ప్రభువును స్తుతించినట్లుగా, మనం ప్రభువుని ఆరాధించగలిగినట్లుగా ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీ వందనములు స్తోత్రాలయ్యా. దేవా, నీ వాక్యమును ధ్యానం చేసుకోవడానికి మీరెంతో మాకు సహాయం చేశారు. అందుకే మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభువా. మరి నాయన, మేమైతే ఇది మొదలుకొని యెహోవాను స్తుతించదమని చెప్పారు. అవును ప్రభువా నాయన, మరి మిమ్మలను స్తుతించటానికి ఆరాధించటానికి ఎన్నో కారణాలున్నాయి. మీరు చేసిన మేలు, ఆశీర్వాదం, దీవెన ఎన్నో ఉన్నాయి ప్రభువా. వాటన్నిటిని బట్టి మేము ఎల్లప్పుడూ మిమ్మలను స్తుతించాలా, ఆరాధించాలా. దేవా, మీ బిడలముగా నాయన ఆ విధంగా మేము ఎల్లప్పుడూ మేము మిమ్మలను ఆరాధించుటకు, మిమ్మలను స్తుతించుటకు విశేషమైన మీ కృప మాకు అనుగ్రహించండి. యేసు ప్రభువా, మీకే వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, సహాయం చేయండి. మేము ఎప్పుడు కూడా మౌనంగా ఉండకూడదు నాయన. అన్ని జనుల వల్లే, మృతమైనటువంటి వారి వల్లే మేము మౌనంగా ఉండకూడదు. ప్రభువుని ఎప్పుడూ స్తుతించాలి. ఆ విధంగా ప్రభువా మీరే మాకు సహాయం చేయండి.
దేవా, ఎల్లప్పుడూ మేము మిమ్మల్ని స్తుతించినట్లుగా మాకు సహాయం చేయండి. మీరే మాకు మేలు చేయండి ప్రభా. అలాగే తండ్రి, మరి ప్రార్థన అవసరతలు కోరినటువంటి బిడ్డలు ఉన్నారు. అయ్యా, వారందరినీ మీరే జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా, వారికి సహాయం చేయండి. వారి అక్కర కొలది, వారి అవసరత కొలది వారికి మేలు చేసి మహిమ పొందండి. మీరే సహాయం చేయండి. వారిని మీరే స్వస్థపరచండి. వారికి రక్షణ కలుగు చేయండి. ఎవరికైతే రక్షణ లేదో వారికి రక్షణ కలుగు చేయండి. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో వారిని నాయన మీరే స్వస్థపరచండి. ఎవరైతే ప్రభువా మరి ఎగ్జామ్స్ రాస్తున్నారో వారు చక్కగా ఎగ్జామ్స్ రాయడానికి సహాయం చేయండి. కావలసిన మీ కృపా జ్ఞానం అనుగ్రహించండి, స్వస్థత అనుగ్రహించండి, మీ శక్తి సామర్థ్యాలు అనుగ్రహించండి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రభువా, ఈ పగలంతా మీరే కాపాడండి నాయన. మీరే ఈ దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరచండి ప్రభువా, సహాయం చేయండి. మేలు కొరకై జ్ఞాపకం చేసుకోండి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభు నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.